Mahila Sena my YouTube channel Rajeshwari Pilarisetti. ఈరోజు జూన్ థర్డ్. ఇది నాకు ఇష్టమైన డేట్, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే. అవును, నా బర్త్డే అంటే నాకు ఇష్టం, నేనంటే నాకు ఇష్టం. నాకు ఇష్టమైన ఎన్నో అంశాల్లో మరి మహిళా సాధికారత కూడా నాకు చాలా ఇష్టమైన అంశం. సరిగ్గా సంవత్సరం క్రితం Rajees Mahilasena YouTube channel start చేస్తూ మీ ముందుకి రావడం జరిగింది. అంతేకాకుండా రాజీస్ ఫ్యాషన్ చిమ్నీ బోటిక్తో మరియు రాజీస్ కాపర్ చిమ్నీ క్లౌడ్ కిచెన్తో సర్వీసెస్ అందజేస్తూ, అంతేకాకుండా జనసేన కాకినాడ సిటీ స్పోక్స్ పర్సన్గాను, వీర మహిళగాను మీ అందరికీ ఎంతోమందికి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి చాలామందికి నేను సుపరిచితమే. అయితే మరలా సంవత్సరానికి నేను రాజీస్ మహిళా సేన మహిళా సాధికారత వేదిక అనే ఒక NGO ఆర్గనైజేషన్ని మరి రిజిస్టర్ చేసి ఈరోజు మీ ముందుకు రావడం, నా భావాలను మీతో పంచుకోవాలనుకోవడం జరుగుతుంది. మరి నేను ఇందాక చెప్పినట్లుగానే నాకు ఇష్టమైన ఎన్నో అంశాల్లో నాకు ఎల్లో అంటే ఇష్టం, మ్యాంగోస్ అంటే ఇష్టం, నాటుకోడి అంటే ఇష్టం, మహా నాయకుడు ఎన్టీఆర్ అంటే ఇష్టం, అలాగే మనసున్న నేత పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, ధర్మం వైపు నిలబడడం ఇష్టం, ధైర్యంగా అన్యాయాలను ఎదుర్కోవడం ఇష్టం, మరి తప్పుని తప్పుని ఖండించడం ఇష్టం. అలా నాకు ఇష్టమైన అనేక అంశాల్లోనే మహిళా సాధికారత అనే విషయం కూడా నాకు అభిమానమైన, ప్రత్యేకించి ఇష్టమైన అంశం. అయితే మన ప్రఖ్యాత తత్వవేత్త రూసో చెప్పినట్లు మానవుడు సర్వత్రా పుట్టుకతో స్వేచ్ఛాజీవి, కానీ సర్వత్రా సంఖ్యలతో బంధించబడి ఉన్నాడు అని చెప్పినట్లుగా మనిషి ఎంతవరకు సంఖ్యలతో బంధించి ఉన్నాడో తెలియదు, కానీ మహిళ మాత్రం సర్వత్రా సంఖ్యలతో బంధించబడి ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి కూడా స్త్రీ జీవితం చాలా సంఖ్యలతో మరి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కోల్పోయి జీవించవలసిన తరుణం ముఖ్యంగా మన భారతదేశంలో చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీ ఎప్పటి నుంచి ఎన్ని రకాలుగా వివక్ష ఎదుర్కొంటుందంటే తల్లి గర్భం నుంచి కూడా ఆ యొక్క మహిళగా జన్మించడాన్ని కూడా అభ్యంతరపరుస్తూ పుట్టుక నుంచి కూడా ఆడబిడ్డ వద్దనుకునే దశ నుంచి కూడా అన్యాయాల్ని, అక్రమాల్ని ఎదుర్కొంటుంది, దౌర్జన్యాల్ని ఎదుర్కొంటుంది స్త్రీ. మరి ఈ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా భారతదేశంలో మహిళా స్థానం ఎంతవరకు రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను, సాంస్కృతిక పరంగాను ముందుకు వెళ్ళగలుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే, ఒక మహిళగా నేను నేను ప్రత్యేకించి మహిళ సర్వతోముఖ వృద్ధి చెందాలంటే సాధికారత ఉండాలి. తన నిర్ణయాల్ని తను ఏ విధంగా చదువుకోవాలి, వివాహం ఎలాంటి వివాహం చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అలాగే ఒక జాబ్ చేయాలా వద్దా, రాజకీయాల్లోకి వెళ్ళాలా వద్దా, ఏ రంగంలో అన్నా అడుగు పెట్టాలా వద్దా, లేదంటే ఎక్కడైనా అవమానాలు ఎదుర్కొంటున్నప్పుడు ఎదిరించాలా వద్దా, ఆ స్త్రీ నవ్వుతూ బతకాలా వద్దా, స్వేచ్ఛగా బతకాలా వద్దా, స్వాతంత్రంగా బతకాలా వద్దా, ఇవన్నీ కూడా స్వయం నిర్ణయాధికారాలు తను తీసుకుని ఆత్మవిశ్వాసంతోనూ ఆత్మ గౌరవంతోనూ ముందుకు సాగలిగేటటువంటి అవస పరిస్థితులు ఎప్పుడు వస్తాయంటే మరి స్త్రీ సాధికారత సాధించగలిగినప్పుడు. కాబట్టి నేను ఆ విధంగా మహిళలు సాధికారత సాధించాలంటే ముఖ్యంగా ఆర్థిక స్వాతంత్రం కూడా దానికి చాలా ఇంపార్టెంట్ అని భావించి మరి మహానాయకులు శ్రీ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకి ఆయన ఆస్తి హక్కు కల్పించడం జరిగింది. ఆయనకి ఎప్పుడు కూడా మహిళలందరూ కూడా సర్వదా మరి కృతజ్ఞులై ఉండాలి. అంటే ఆయన అందించింది కేవలం ఒక ఆస్తినో లేకపోతే సంపదనో కాదు, ఆయన మహిళలకు అందించింది ఒక ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని. అయితే మహిళకి ముఖ్యంగా ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్వావలంబన, తన కాళ్ళ మీద తను నిలబడే శక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా మిగిలిన అన్ని విషయాల్లో కూడా తన నిర్ణయాత్మక శక్తి కలిగి ఉంటుంది. ప్రతి నిర్ణయం తను స్ట్రాంగ్గా తీసుకోగలుగుతుంది. ఏ రకంగా తను ముందు స్టెప్ వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మహిళా సాధికారత కోసం నాకున్న ఇంట్రెస్ట్ని నేను మహిళలకి రెస్ట్ ఆఫ్ my life అందించే భాగంగా చాలా వరకు నేను మహిళలకి మరి పేద, మధ్యతరగతి, దిగువ తరగతి వర్గాల్లో మహిళలకి మనం మహిళలకి ముఖ్యంగా విద్య, విలువలు, నైపుణ్యం, విజ్ఞానం ఇవి అందించగలిగినప్పుడు వాళ్ళు అన్ని రకాలుగా డెవలప్ అవ్వడ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహిళా సాధికారత వేదిక Rajees Mahilasena మహిళా సాధికారత వేదిక అనే ఒక ఎన్జిఓని నేను ఏర్పాటు చేయడం ద్వారా మరి మహిళలందరికీ కూడా విద్యాపరంగాను, సాంస్కృతిక పరంగాను, సామాజిక పరంగాను, రాజకీయ పరంగాను సాధికారత సాధించేందుకు మరి వాళ్ళకి చాలా రకాల వృత్తుల్లో శిక్షణ నైపుణ్యం, వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వడం కోసం మా ఈ సంస్థ ద్వారా నేను ముందుకొచ్చి అన్ని రకాలుగాను విద్యాపరంగాను కొన్ని రకాల వృత్తులు నేర్పించుకుని వాళ్ళు ఆదాయాలు సమకూర్చుకునే విధంగాను ఆ సేవలు నేను అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నా నాకు నచ్చినటువంటి ఆశయంలో నాతో పాటు నా స్నేహితులు, మిత్రులు, సుపరిచితులు అందరూ కూడా నా నాతో పాటు చేయి కలిపి మా అడుగులు అడుగు వేస్తూ ఈ సంస్థకి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Pilarsetti Rajeshwari. Please share, like, subscribe Rajees Mahila Sena my YouTube channel.